రామాయంపేట పట్టణంలో ప్రభుత్వ జూనియర్ కాలేజీ సమీపంలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి వివిధ కుల సంఘాల నాయకులు పూలమాలలు వేసి ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం కృషి చేసిన గొప్ప మహనీయుడు పూలే అని కొనియాడారు. ఆయన అడుగుజాడలో నేటి తరం నడుచుకోవాలని సూచించారు.
జ్యోతిబా పూలే నూట తొంభై ఏడవ జయంతిని ఈ రామాయంపేటలో జరుపుకోవడం జరుగుతుంది. ఈ జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా మన Armoor deputy D M H O doctor Ramesh sir, అలాగే మా ఆఫీస్ టీము, అలాగే లోకల్ శాంతికుమారు, అలాగే శ్రీనివాసు, వీళ్ళందరూ కలిసి జ్యోతిరావు పూలే జయంతిని జరుపుకోవడం జరిగింది. ఈ జ్యోతిరావు పూలే తన భార్యను వాళ్ళు సామాజిక స్పృహతోటి సమాజంలో ఉన్న అన్ని కులస్తుల మహిళల్ని ఎడ్యుకేట్ చేయడానికి తన భార్యను చదివించి వాళ్ళ భార్య ద్వారా ఒక ఉన్నతమైన ఒక పాఠశాలను పెట్టి ఆ పాఠశాలలో కేవలము బ్ర బ్రాహ్మణ మహిళలతో పాటు అన్ని కులాల వర్గాల స్త్రీలను చదువు చెప్పి వాళ్ళందరినీ మోటివేట్ చేసి ఎడ్యుకేట్ చేసే విధంగా అతని జీవితం కొనసాగింది. ఈ జ్యోతిరావు పూలే చాలా మన కుల నిర్మూలన పోరాటంలో కానీ అన్ని విధాలుగా సమాజానికి చాలా యూజ్ అయ్యే కార్యక్రమాల్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఈ మన ఈ కార్యక్రమం నిర్వహించిన రామాయంపేట నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు అండ్ జై భీమ్. Thank you, thank you very much.
Jyotirao Phule జయంతి రామాయంపేట పట్టణంలో బహుజనుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే జ్యోతిరావు పూలే గారు ఈ భారతదేశంలో మొట్టమొదటి సామాజిక విప్లవకారుడు. ఎందుకంటే ఆయనే ఈ సమాజాన్ని చదివిండు కాబట్టి ఈ సమాజము చదువుతో తప్ప దేంతో బాగుపడదని తాను చదువుకున్న తాను చదువు నేర్చుకొని తన భార్యకు చదువు నేర్పించి సమాజానికి చదువు నేర్పించిన గొప్ప మహోన్నత వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. జ్యోతిరావు పూలే గారు చూపించిన మార్గంలో ఈరోజు చదువుకున్న సమాజం అంతా ఆయనను మర్చిపోయి కేవలం వాళ్ళ స్వార్థం కోసం మాత్రమే బ్రతుకుతారు. అది కాదు, జ్యోతిరావు పూలే గారు ఒకవేళ ఆ రోజు తన జీవితాన్ని త్యాగం చేయకుంటే, సమాజానికి చదువు నేర్పించకుంటే ఈరోజు ఇంకా బానిసత్వంలో బానిసత్వంలో బ్రతికే జనాలు ఆ బానిసత్వాన్ని బానిసత్వ సంఖ్యలను విరిచిన ఆ జ్యోతిరావు పూలే గారిని ప్రతి ఒక్కరు, ప్రతి విద్యావంతులు, ప్రతి ఉద్యోగస్తులు ఆయనను మర్చిపోకూడదని.
రామాయంపేట పట్టణంలో జయంతి ఉత్సవాలు ఘనంగా జరపడం జరిగింది. మరి మహాత్మా జ్యోతిరావు పూలే మరి ఆడవాళ్ళు వంటింటికి అంకితం కా కాకూడదని, ఆడవాళ్ళకు కూడా ఒక స్థానం ఉండాలని చెప్పి ఆయన ఆలోచించి తన భార్య అయిన సావిత్రిబాయి పూలేకు చదువు నేర్పించి ఎంతోమంది మహిళల్లో జీవితాల్లో వెలుగు నింపిన మహనీయుడు జ్యోతిరావు పూలే. తను ఎక్కడ కూడా వెనుకడుగు వేయకుండా మహిళల కోసం కానీ పేదవాళ్ళ కోసం కానీ ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో త్యాగాలు చేసి ఈరోజు మహిళలకు భారతదేశంలో ఒక ప్రథమ స్థానంలో నిలిపిన మహాత్మా జ్యోతిరావు పూలేకు మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటాము. మరి వాళ్ళు ఎన్నో సేవలు చేశారు. ఆ టైంలో ఈ ఈరోజు కరోనా వ్యాధిలాగా ఆ రోజు ప్లేగు వ్యాధి వచ్చినా కానీ వాళ్ళ ప్రాణాలకు తెగించి ఎంతోమంది పేద ప్రజలను కాపాడి వాళ్ళకు ప్రాణం పోసిన మహనీయులను మనం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ఇక ముందు ముందు కూడా మనం అన్నీ కూడా ఎన్నో సామాజిక సేవలు చేయాలని చెప్పి ఈ భారతదేశ ప్రజలందరికీ కూడా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా తెలియజేస్తున్నాం.